Hi friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm any animals and birds. వీడియోలో కోళ్ళకి మరి ఇతర జంతువులకి ఎలాంటి హాని చేయట్లేదండి. ఇంక వీడియో విషయానికి వస్తే ఇది విడికాలకు సంబంధించిన ప్యూర్ కకర్ పెట్టమారు అండి. ప్యూర్ కకర్ పెట్టమారు, టూ టాప్ కోళ్ళ గల పెట్టమారు చూస్తున్నారు కదా. వయసు వచ్చి సంవత్సరం లోపు ఉంటుందండి. వెయిట్ వచ్చి 3.5 కేజీ దాకా ఉంటుంది. సైజ్ 15.5 సైజ్ అండి. టూ టాప్ కోళ్ళు గల పెట్టమారు పుంజు వస్తుందండి. కోడి ముదిరే కొంది క్వాలిటీ వస్తుంది. సో మనం ఈ 4 నెలల నుంచి అయితే వీడియోలు చేయట్లేదు. సో మళ్ళీ అది ఫస్ట్ వీడియో చేస్తున్నాం. మీకు పాత అప్పుడు ఎలాగైతే మనల్ని సపోర్ట్ చేస్తారో ఇప్పుడు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. ఇంకా ఇంకా మంచి మంచి కోళ్ళతో వస్తాను. ఈ మధ్య అంతా కొంచెం కోళ్ళు అయితే పెట్టలేదు సేల్కి. ఇప్పుడు సేల్ పెడతాను కదా, ప్లీజ్ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. మన అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా అండి. నాయుడుపేట మండలం, నెల్లూరు జిల్లా అండి. ట్రాన్స్పోర్ట్ పంపిస్తాను పాసిబుల్ ఉన్న ఏరియాకి బస్ ద్వారా. ట్రాన్స్పోర్ట్ అమౌంట్ మీరు పెట్టుకోవాల్సి వస్తుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కోడి అయితే ఈరోజు సోమవారం తీసిన వీడియో అండి. ఇదైతే ఫుల్ వీడియో పెట్టంగానే అయిపోయింది. షార్ట్ వీడియో పెట్టే లోపల ఫుల్ వీడియో పెట్టంగానే అయిపోయిందండి. సో ఇంకా అయితే మనకు ఉన్నాయండి కోళ్ళు. ఏదైనా కావాలంటే కాల్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you friends. ఇంకా మీదట మనం కంటిన్యూస్గా పండగల సంక్రాంతి అయిపోయాక అయితే కోళ్ళు పెడతామండి. కావాల్సిన కాల్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you.